వీక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ మీకు చూపబడ్డ విధంగా మా ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు మహావైభవంగా జరగబడ్డవి. ఈ మహోత్సవాల్లో ఉదయం నుంచి అభిషేక కార్యక్రమాలు చాలా భక్తులు పాల్గొన్నారు. మరి ఈ అభిషేక పూజా కార్యక్రమాలు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, మరి అదేవిధంగా సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు, ఆ తర్వాత రాత్రి పదకొండున్నర నుండి ఒకటి ఒకటిన్నర వరకు కూడా అభిషేకాలు చేశాము. అంటే రాత్రి పదకొండున్నర నుండి ఒకటి మధ్యలో లింగోద్భవ కాలంగా మనము పరిగణిస్తాము. అనగా శివుడు ఉద్భవించింది ఆ మధ్యరాత్రి పన్నెండు గంటలకని శాస్త్రంలో చెప్పబడ్డది. కాబట్టి అనేక శివాలయాల్లో మరి ఆ రాత్రి సమయంలో మహావైభవంగా లింగోద్భవ కాల అభిషేక పూజా కార్యక్రమాలు జరపబడతాయి. అదేవిధంగా మా ఆలయం అనగా హుడా సాయి నగర్ హైదరాబాద్ వనస్థలిపురంలో మాతా రేణుకా ఎల్లమ్మ మహాదేవి దేవతాలయంలో ప్రాంగణంలో ఉన్న స్వామికి మహావైభవంగా భక్తులందరూ కూడా చాలామంది పాల్గొని ఈ అభిషేక కార్యక్రమం మహావైభవంగా జరపబడింది. ఈ అభిషేక కార్యక్రమాల్లో మరి ప్రయాగ్రాజ్ నుంచి తెచ్చిన నీటితో స్వామివారి అభిషేకం, అదేవిధంగా మరి భక్తులందరూ కూడా తమకు వచ్చిన భక్తి పారవశ్యంగా ఉండే కొన్ని పాటలు కూడా పాడుతూ వారందరూ కూడా చాలా భక్తి పారవశ్యంలో లోనై ఆ భక్తి పారవశ్యంతో పాటు అనేక రకాల పూజా కార్యక్రమాలు, అభిషేకము మరియు అందరూ కూడా పాటలు పాడడం ఇలాంటివన్నీ జరిగాయి. ఈ పూజా కార్యక్రమాలు మహావైభవంగా ప్రతి సంవత్సరము శివరాత్రి లింగోద్భవ సమయంలో కూడా ప్రతి సంవత్సరం మా ఆలయంలో జరపబడుతూనే ఉంటాయి. ఇక్కడ ఈ ఆలయంలో మరి అమ్మవారి పూజలు కూడా, అదేవిధంగా అభిషేక కార్యక్రమాలు కూడా మహావైభవంగా జరపబడినవి. ఈ అభిషేకాల పూజా కార్యక్రమాల్లో మరి భక్తులందరూ కూడా చాలా భక్తి పారవశ్యంతో పాల్గొనడంతో పాటు వారు తెచ్చిన పంచామృతాలు మరియు బిల్వాలు, పళ్ళ రసాలు, చెరుకు రసాలు, పూలు ఇవన్నీ తెచ్చి వారి శక్తి వంచన లేకుండా, అంటే వారికి తగినట్టుగా, వారికి వీలైనట్టుగా తెచ్చి ఈ అభిషేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. స్వామివారికి నాగాభరణం కూడా అలంకరించడం జరిగింది. ఈ విధంగా ప్రతి సంవత్సరము శివరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేక కార్యక్రమాలు జరపడం మాకు ఆనవాయితీగా ఉంది. మరి ఈ సంవత్సరం కూడా అదేవిధంగా జరిపాము. ఈ అభిషేక కార్యక్రమాల్లో మా అబ్బాయి మరి స్వామివారి ఇష్టమైన స్వామివారికి ఇష్టమైన ఒకానొక తాండవం, శివతాండవ స్తోత్రం అతను మనస్ఫూర్తిగా ఆలపించాడు. అది మీరు వినండి.
జటాటవీగలచ్చలప్రవాహపావితస్థలే గలేవలమ్య లంబితాంబుజంగతుంగమాలికాం డమడ్డమడ్డమడ్డమన్నినాగమడ్డమర్వయ సుతారచందతాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమభ్రమన్నిలింప నిర్జరీ విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని దగద్దగద్దగద్వలల్లలాటపట్ట పావకే కిశోరచంద్రశేఖరే రతిర్ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురస్ఫురద్దిదంత సంతతే ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధరుద్ధరాపది క్వచిత్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్తనామ నిభ్రభా తదంబ కుంకుమద్రవ ప్రలిగ్వదిగ్వధూముఖే మదాంత సింధురస్ఫురత్ వగుత్తరీయ మేతురే మనోవినోదమద్భుతం బిభర్తు భూతభర్తరే. సహస్రలోచన ప్రముత్య శేషలేఖ శేఖర ప్రసూనధూళిధోరణి విదూసరాంఘ్రిపీఠభు భుజంగరాజమాలయా నిబద్ధజాటజూటక శ్రియై చిరాయ జాయకాం చకోరబంధుశేఖరః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
లలాటచత్వరజ్వలద్ధనంజయః ఫునింపబాని పీతపంచసాయకం నమన్నిలింపనాయకం సదా మయూకలేఖయా విరాజమానశేఖర మహాకపాలి సంతతే శిరోజటాలమస్తు నః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
కరాళబాలపట్టికా గజ కరాళబాలపట్టికా దగద్దగద్దగజ్వలద్ధనంజయాహుతికృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుజాగ చిత్రపత్రక కపల్వనైన శిల్పిని త్రిలోచనే రతిర్మమ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నవీన మేఘమండలే నిరుద్ధ రుద్ధ రఫ్ఫురక్కుహూనిశీతిని తవ మదబంధబద్ధ కందరః నిలింప నిర్జనీధరస్తనోతి కృత్యు సింధుర కళానిదాన బంధురః శ్రియం జగద్గురం దరః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభావలంబికంఠ కండలీ రుచిప్రబద్ధ కందరం స్మరచ్చితం పురచ్చితం భవచ్చితం మకచ్చితం గజచ్చితాంతకచ్చితం తమంతకచ్చితం భజే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అకల్వ సల్వ మంగళ కళా కదంబ మంజరీ రసప్రమాహ మాధురీ విజృంభణ మధువత స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజంతకాంతకాంతకం తమంతకాంతకం భజే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
జయద్వదిభ్రమద్భుజంగమధ్వజంగమస్వసద్ద నిగమక్కవసురత్కరాలబాల హవ్యవాద్ది నిద్ది నిద్ది నిధ్వనన్మృదంగ తుంగ మంగళ ద్వినిగ్రవర్తవర్తిత ప్రచండ తాండవః శివ.
శివ శివ. ఓం నమః శివాయ. అయిపోయింది.
ఓం జయ శివ ఓంకార స్వామి హర శివ ఓంకార. బ్రహ్మ విష్ణు సదాశివ బ్రహ్మ విష్ణు సదాశివ అరదాంగీదార. ఓం జయ శివ ఓంకార. ఏకానన్ను చతురానన్ పంచానన్ను రాజై స్వామి పంచానను రాజై. హంసాసను గరుడాసను హంసాసను గరుడాసను వృషవాహను సాజై. ఓం జయ శివ ఓంకార. దో భుజు చారు చతుర్భుజు దశ భుజు తే సోహై స్వామి దశ భుజు తే సోహై. తీనో రూపు నిరకత తీనో రూపు నిరకత త్రిభువను జనమోహై. ఓం జయ శివ ఓంకార. అక్షమాలా వనమాల ముడుమాలాదారి స్వామి ముడుమాలాదారి. చందను మృగ మధు చంద చందను మృగ మధు చంద బోలే శుభకారి. ఓం జయ శివ ఓంకార. శ్వేతాంబర పీతాంబర బాగాంబర అంగే స్వామి బాగాంబర అంగే. బ్రహ్మాదిక్ సనకాదిక్ బ్రహ్మాదిక్ సనకాదిక్ భూతాదిక్ సంగే. ఓం జయ శివ ఓంకార. కరమధ్యే కమండల్ చక్ర త్రిశూలధరత స్వామి చక్ర త్రిశూలధరత. జగకరత జగహరత జగకరత జగహరత జగపాలన కరత. ఓం జయ శివ ఓంకార. ఓం జయ శివ ఓంకార. ప్రభు శివ ఓంకార. బ్రహ్మా విష్ణు సదాశివ బ్రహ్మా విష్ణు సదాశివ అరదాంగీధర. ఓం జయ శివ ఓంకార.
ఈ విధంగా జరిగిన ఈ అభిషేక కార్యక్రమాల్లో మరి అందరూ తిలకించి స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. మా ఈ ట్వంటీ సెవెన్ Guru ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మా ట్వంటీ సెవెన్ Guru ఛానల్లో చూపబడ్డ ప్రతి వీడియోను కూడా అందరూ చూసి లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఓం జయ శివ ఓంకార స్వామి హర శివ ఓంకార, బ్రహ్మ విష్ణు సదాశివ బ్రహ్మ విష్ణు సదాశివ అరదాంగీధార. ఓం జయ శివ ఓంకార. ఏకానన్ను చతురానన్ పంచానన్ను రాజై స్వామి పంచానన్ను రాజై. హంసాసను గరుడాసను హంసాసను గరుడాసను వృషవాహను సాజై. ఓం జయ శివ ఓంకార. దో భుజు చారు చతుర్భుజు దశ భుజు తే సోహై స్వామి దశ భుజు తే సోహై. తీనో రూపు నిరకత తీనో రూపు నిరకత త్రిభువను జనమోహై. ఓం జయ శివ ఓంకార. అక్షమాలా వనమాల ముడుమాల దారి స్వామి ముడుమాల దారి. చందను మృగ మధు చంద చందను మృగ మధు చంద బోలే శుభకారి. ఓం జయ శివ ఓంకార. శ్వేతాంబర పీతాంబర బాగాంబర అంగే స్వామి బాగాంబర అంగే. బ్రహ్మాదిక్ సనకాదిక్ బ్రహ్మాదిక్ సనకాదిక్ భూతాదిక్ సంగే. ఓం జయ శివ ఓంకార.
కరమధ్యే కమండలు చక్ర త్రిశూలధరత స్వామి చక్ర త్రిశూలధరత జగకరత జగహరత జగకరత జగహరత జగపాలన కరత. ఓం జై శివ ఓంకార, ఓం జై శివ ఓంకార, ప్రభు శివ ఓంకార. బ్రహ్మా విష్ణు సదా శివ, బ్రహ్మా విష్ణు సదా శివ అరదాంగీధర. ఓం జై శివ ఓంకార.